బాలు మీనా ఇద్దరు కలిసి గుడికి వస్తారు. రాగానే పంతులు గారిని కలుస్తారు. తను ఇలా చెప్తాడు, అమ్మ దక్షిణామూర్తికి దుర్గాదేవికి పూజ చేస్తే ఏవైనా దోషాలుంటే పోతాయి అని చెప్పి అనగానే మీనా వెంటనే కటిక ఉపవాసం ఉంటూ ఇంకా దుర్గాదేవి చుట్టూ తిరుగుతూ ఇంకా ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. సడన్గా మీనాకైతే కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటుంది. అది చూసిన బాలు పరిగెత్తుకుంటూ వెళ్ళి మీనాని పట్టుకుంటాడు. ఇంకా తనని అక్కడ పక్కనే కూర్చోబెట్టి అక్కడ చెంబులో ఉన్న తీర్థాన్ని తీసి మీనాకి తాగించబోతాడు. అప్పుడు మీనా వెంటనే వద్దు వద్దు అని చెప్పి తను అంటుంది. బాలు ఉండి అదేంటి అనగానే కటిక ఉపవాసం ఉంటూ పూజ చేస్తున్నాను, వాటర్ తాగొద్దు అనగానే వెంటనే బాలు దేనికోసం ఇదంతా, ఇవన్నీ నువ్వు నమ్ముతున్నావా, దేనికోసం అని చెప్పి అనగానే నీకోసమే, ఈ నీకున్న దోషాలన్నీ తొలగిపోవాలని అని చెప్పేసి అనగానే వెంటనే బాలు ఉండి ఏంటి అవన్నీ నువ్వు నమ్ముతున్నావా, చిన్నప్పుడే మా అమ్మ అవన్నీ నమ్మి నా జాతకం బాలేదని చెప్పి ఐదేళ్ల పసివాణ్ణి వదిలేసి వెళ్ళిపోయింది, నా జీవితాన్ని నాశనం చేసి అంధకారం చేశాయి ఈ జాతకాలు, ఇప్పుడు నువ్వు కూడా నా జాతకం బాలేదని తెలిస్తే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని చెప్పి మీనాని అడుగుతాడు. ఒక్కసారిగా మీనాకి కళ్ళ నిండా నీళ్ళు వచ్చేస్తాయి. అలా బాలు బాధని చూస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.